Hi friends, welcome to Telugu web plus. Baahubali తర్వాత prabhas cinema ఎప్పుడెప్పుడా అని అభిమానులు ఎదురుచూస్తున్నారు. Bahubali 2 release అయ్యి 3 నెలలు కావస్తున్నా ఇంకా యంగ్ రెబల్ స్టార్ షూటింగ్ మొదలు పెట్టలేదు. saaho షూటింగ్ గురించి అప్పుడప్పుడు మీడియాలో విశేషాలు వినిపిస్తున్నా పూర్తి స్థాయిలో నిర్మాణం జోరందుకోలేదు. తాజా సమాచారం ప్రకారం జూలై చివరి వారం కల్లా prabhas saaho షూటింగ్లో రెగ్యులర్గా పాల్గొంటాడని తెలుస్తోంది. బాహుబలి కోసం prabhas దాదాపు 5 ఏళ్లు కేటాయించారు. బాహుబలి పాత్ర కోసం భారీగా బరువు పెంచుకున్నాడు. Bahubali 2 రిలీజ్ తర్వాత అమెరికాలో విహారయాత్ర చేసి వచ్చాడు. అనంతరం గణనీయంగా బరువు తగ్గించుకొని saaho చిత్రం కోసం నాజూగ్గా తయారయ్యాడు. ప్రస్తుతం కొద్ది రోజులుగా ముంబైలో మకాం వేసిన prabhas బాలీవుడ్ దర్శక నిర్మాతలతో సంప్రదింపులు జరుపుతున్నట్లు తెలుస్తోంది. బాహుబలి తర్వాత దేశవ్యాప్తంగా ప్రభాస్కు అనూహ్యంగా క్రేజ్ పెరిగింది. భారీ అంచనాలు నెలకొన్నాయి. వాటన్నింటినీ చేరుకోవడానికి prabhas ఓ ఇంటర్నేషనల్ ప్రాజెక్టును డిజైన్ చేసుకున్నాడు. 150 కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా యాక్షన్ ఎంటర్టైనర్ను రూపొందిస్తున్నారు. saaho చిత్రానికి సంబంధించి తాజాగా ఓ ఆసక్తికరమైన వార్త వెలుగులోకి వచ్చింది. హాలీవుడ్లో చాలా పేరున్న స్టంట్ మాస్టర్ కెన్నీ బేట్స్ను యూవీ క్రియేషన్స్ రంగంలోకి దించింది. saaho టీజర్తోనే ఆ సినిమాలో ఏ రేంజ్లో యాక్షన్ సీన్లు ఉంటాయో చెప్పకనే చెప్పారు. అందుకే హాలీవుడ్ నిపుణులు ఈ సినిమాకు పనిచేస్తున్నారు. ఇక హీరోయిన్ ఎంపిక అంశం ఎడతెగని టెలివిజన్ సీరియల్లా కొనసాగుతోంది. బాలీవుడ్ హీరోయిన్ల వేట కొనసాగించిన చిత్ర యూనిట్ శ్రద్ధా కపూర్, దిశా పటాని, కత్రినా కైఫ్, అనుష్క శెట్టి లాంటి పేర్లను పరిశీలించారు. ఈ మధ్యకాలంలో అనుష్కను ఫైనలైజ్ చేశారని అందరూ అనుకుంటుండగా ఎక్కువగా లావున్నందున దేవసేనను తొలగించారనే వార్త బాంబులా పేలింది. మళ్లీ ప్రస్తుతం కత్రినా కైఫ్ను హీరోయిన్గా సెలెక్ట్ చేసేందుకు నిర్మాతలు ఆమెతో సంప్రదింపులు జరుపుతున్నట్లు సమాచారం. సాహోలో విలన్గా బాలీవుడ్ నటుడు నీల్ నితిన్ ముఖేష్ను ఎంపిక చేశారు. నీల్ నితిన్పై కొన్ని సన్నివేశాలను కూడా చిత్రీకరించారు. ప్రస్తుతం ముంబైలోని కీలక ప్రాంతాల్లో ఈ సినిమా సన్నివేశాలను షూట్ చేసేందుకు ఏకంగా అక్కడ ఆఫీసును తెరిచినట్టు తెలుస్తోంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.